నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకు సెక్యూరిటీ కావాలి, నాకు సెక్యూరిటీ ఇప్పించండి, నేను సీఎం హోదాలో ఉన్నప్పుడు నాకు ఏదైతే సెక్యూరిటీ ఇచ్చారో ఆ సెక్యూరిటీ నాకు కావాలని నిన్న హైకోర్టులో పిటిషన్ ఇస్తే హైకోర్టు తీర్పు ఇచ్చింది కదా. ఈ క్రమంలో ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి, మీకు నేను చెప్తున్నాను, మీరు మాజీ సీఎం, ఎక్స్ సీఎం మీరు, ఓకే. ఫ్రమ్ ఎప్పటి నుంచి 2019 to 24 వరకు మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో అప్పుడు మీకు సెక్యూరిటీ ఇచ్చారు, ఉండాలి. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే పులివెందుల. ఆల్రెడీ ప్రభుత్వం క్లియర్గా చెప్పుకుని వచ్చింది, జగన్మోహన్ రెడ్డికి మేము ఎంత సెక్యూరిటీ ఇవ్వాలో కల్పించాం, బట్ ఈయనకి సీఎం హోదాలో ఉన్నప్పుడు ఉన్న సెక్యూరిటీ కావాలంట. దీని మీద ఇంట్రెస్టింగ్గా రఘురామకృష్ణరాజు గారు తెలిపారు, ఈయనకి 900 మెంబర్స్ సెక్యూరిటీ కావాలంట. ఆల్మోస్ట్ 900 మెంబర్స్ సెక్యూరిటీ ప్లస్ ఒక్కొక్కరికి చూసుకుంటే నెలకి 7,60,00,000 ఖర్చు వస్తుంది. దాదాపు సంవత్సరానికి 90 కోట్లు, అంటే 5 ఏళ్ళకి 450 కోట్లు ఓన్లీ ఈయన సెక్యూరిటీకి. క్లియర్గా చూడండి, 900 మంది సిబ్బంది కావాలంటే ఒక్కొక్కరికి జీతాలు అన్ని చూసుకుంటే 7,60,00,000, సంవత్సరానికి 90 కోట్లు, 5 సంవత్సరాలకి 450 కోట్లు ఓన్లీ ఫర్ ఆయన భద్రత కోసం. ప్రైమ్ మినిస్టర్ కూడా ఉండరు కదండి ఇది. మీకు అమెరికా ప్రెసిడెంట్ ఉన్నాడు, అతనికి ఎంతమంది సెక్యూరిటీ? 1300 మంది. మీకు 900 కావాలంటున్నారు. ప్రైమ్ మినిస్టర్ కూడా లేరు మన ఇండియా ప్రైమ్ మినిస్టర్ కూడా, ఇండియా పిఎంకి. మీరు ఇప్పుడు ఎమ్మెల్యే అండి, రఘురామకృష్ణ గారు డెప్త్గా చెప్తున్నారు. ఇప్పటికీ హోమ్ మినిస్టర్ గారు మీకు చెప్పారు, ఆల్రెడీ మీకు ఇవ్వాల్సిన హోదాలో మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాం అని చేస్తున్నాం, బట్ ఇలా రేపు పొద్దున ఇప్పుడు కానీ తీర్పు తెచ్చుకున్నారు అనుకోండి, ఏమంటారు? నేను ముఖ్యమంత్రిని చేస్తా, నేను అసెంబ్లీకి వస్తా, లేకపోతే రాను. రేపు ఇచ్చిన తర్వాత నాకు ఆ సీట్ ఇస్తానే కూర్చుంటాను, లేకపోతే నేను రాను. మీరు చేసేవన్నీ పిల్ల చేష్టల్లో ఉన్నాయి, ఒకసారి మానుకోండి. ఎందుకంటే ఇప్పటికే మీ పరువు మీరే తీసుకుంటున్నారు. భస్మాసురుడు లాగా మీ గత ప్రతి వీడియోలో చెప్తాను, భస్మాసురుడు ఏదైతే తన మీద భస్మాసురుడు ఎలా అయితే తల మీద తన చేయి పెట్టుకుని అలా భస్మం అయిపోయాడో అలా అవుతున్నారు మీరు. చూస్తున్నాగా క్లియర్ కట్గా. ఈయన కాకుండా విదేశాల్లో లండన్లో చదువుతున్న వీళ్ళు కూతురు కూడా సెక్యూరిటీలు ఇస్తున్నారండి. గతంలో ఇప్పుడు ఈయన ఉన్న ప్యాలెస్ లో ఫెన్సింగ్స్, సెక్యూరిటీ, 2 షిఫ్టుల్లో 3 అంచెల భద్రత. అప్పుడు సీఎం గారు నడిచింది. ఇప్పుడు మీరు ఎక్స్ సీఎం కదా, ఎమ్మెల్యే కదా, మీకు ఎలా ఇస్తారు? మీకు గన్మెనే ఎక్కువ నిజం చెప్పాలంటే. ఇప్పుడు దీని గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు రఘురామకృష్ణరాజు. మీకు నిజంగా ప్రజల్లో ఉండాలన్నా, ప్రజాక్షేత్రంలో పనిచేయాలనుకుంటే అసెంబ్లీకి రండి, ప్రశ్నించండి, పోరాడండి, సాధించండి. అనవసరంగా వచ్చి పరువు మాత్రం తీసుకోకండి, రాష్ట్ర పరువు మాత్రం తీయకండి. వీళ్ళు యూట్యూబ్ కొన్ని కొన్ని కంపెనీస్ మన ఏపీకి వచ్చి పెట్టుబడులు పెడుతుంటే రాకుండా అడ్డుకొని ఇష్టాన్ని రీతిలో వాళ్ళకి నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారంట వైసీపీ వాళ్ళు. ఇలాంటి పిచ్చి చర్యలు మానుకోండి. రాష్ట్ర సహకారం అభివృద్ధికి మీ వంతు సలహా సూచనలుగా ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా సలహా సూచనలు ఇవ్వండి. అసెంబ్లీకి వచ్చి నాకు ఇవ్వండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గతంలో ఉన్నప్పుడు ఆయన ఏం డిమాండ్ చేయలేదే, మీరెందుకు డిమాండ్ చేస్తున్నారు?
మీరందరూ ప్రజలే సెక్యూరిటీ అని వెళ్ళిపోతున్నారు, మీరు కూడా అలా వెళ్ళిపోండి. ఇప్పుడు మీకు ప్రజల్లో కలిసే అవకాశం వచ్చింది, ప్రజల్లో తిరగండి. పులులు సింహాలని చెప్పుకున్నారు కదా మీరు, రండి ఇప్పుడు. ఇలాంటి పిచ్చి చర్యలు మానుకోండి. మీకు ఎవరు స్క్రిప్ట్ రాసిస్తున్నారో, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. బట్ మీరు చేస్తున్న తీరు మాత్రం సరైంది కాదు. హుందాగా అసెంబ్లీకి వచ్చి మాట్లాడి ప్రశ్నించండి. ఇప్పుడు క్లియర్గా ఇప్పుడు ఈయనకి సెక్యూరిటీ కల్పిస్తే సంవత్సరానికి 450 కోట్లు 5 సంవత్సరాలకి. ఇది ఈయన క్లియర్ లెక్క. పిచ్చి చర్యలు మానుకోండి, అసెంబ్లీకి రండి, హుందాగా ప్రవర్తించండి. ప్రతిపక్ష హోదాని ఇవ్వకపోయినా శుభ్రంగా మీరు ప్రశ్నించండి, పోరాడండి, ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి. లేకపోతే అనవసరంగా ఉన్న 11 మందిలో ఒక సంఖ్య అయితే మిగిలిపోతుంది. తస్మాత్ జాగ్రత్త, మీ ఇష్టం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.